కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని సోమవారం హైదరాబాద్లో కలిసిన AITUC, INTUC, BMS నాయకులు తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు గనులను section eleven A by seventeen A M M D R nineteen fifty seven ప్రకారం సింగరేణికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాదు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని తన కార్యాలయంలో కలిసి తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు గనులను section eleven A by seventeen A M M D R nineteen fifty seven ప్రకారం సింగరేణికే కేటాయించాలని, అలాగే ఇప్పటికే వేలంలో పెట్టిన కోయగూడెం, సత్తుపల్లి త్రీ, శ్రావణపల్లి త్రీ, కళ్యాణ్ ఖని బ్లాక్లను సింగరేణికే కేటాయించాలని, సత్తుపల్లి బ్లాక్ కి ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఓబీ పోయడానికి వారికి స్థలం లేదని కోరడం జరిగిందన్నారు. ఇల్లందులోని కోల్ బ్లాక్ షెడ్యూల్ ఏరియాలో ఉందని, దానిని ప్రైవేట్ వాళ్ళకి కేటాయించడం చట్ట విరుద్ధమని, మిగిలిన బ్లాక్లను అనేక సార్లు వేలంలో పెట్టినా ఎవరూ ఆసక్తి చూపలేదని, వాటిని నామినేషన్ పద్ధతి ద్వారా సింగరేణికే కేటాయించాలని కోరారు. అలాగే B K seven, R K P O C, Yellandu twenty one incline కి పర్యావరణ అనుమతులు రాక ఉత్పత్తి తగ్గుతుందని వాటికి కూడా సహకరించాలని కోరారు. అలాగే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా నియమితులైన వెంటనే ఒడిశాలోని నైని ప్రాజెక్టుకి పర్యావరణ అనుమతులు మంజూరు చేయడంలో కృషి చేసినందుకు యూనియన్ నాయకులు వారికి కృతజ్ఞత తెలిపారు. అలాగే రిటైర్ కార్మికుల పెన్షన్ రివిజన్, కాంట్రాక్టు కార్మికుల హైపర్ వేతనాలు అమలు వంటి వాటిపై దాదాపు గంట సేపు చర్చించారు. వీటన్నింటికీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సానుకూలంగా స్పందించి తాను సింగరేణికి అండగా ఉంటానని హామీ ఇవ్వడమే కాకుండా ఇతర రాష్ట్రాలలో సింగరేణి విస్తరణకు కృషి చేస్తామని హామీ ఇచ్చారని యూనియన్ నాయకులు తెలిపారు. కేంద్ర మంత్రిని కలిసిన వారిలో AITUC అధ్యక్షులు Vasireddy Sitaramayya, I N T U C secretary general Janak Prasad, AITUC ప్రధాన కార్యదర్శి Raj Kumar, I N T U C senior vice president Narasimha Reddy, B M S నాయకులు పులిరాజిరెడ్డి, రమాకాంత్, రిటైర్డ్ పెన్షన్ సంఘం నాయకులు J V Dattatreya, K R C Reddy, I N T U C central campaigning incharge Vikas Kumar Yadav తదితరులు పాల్గొన్నారు.